నిన్ను ప్రేమిస్తున్న దేవుడు నీకు తెలుసా? సుమారు రెండు వందల సంవత్సరాలకు ముందు దేవుడు ఈ లోకంలోకి ఒక మనిషిగా వచ్చాడు. ఆయన పేరు యేసు. ఆయన పరిపూర్ణంగా పాపరహిత జీవితాన్ని జీవించాడు. యేసు శరీరధారి అయిన దేవుడు కాబట్టి ఆయన చెప్పినవన్నీ, చేసినవన్నీ మనకు దేవుణ్ణి బయలుపరిచాయి. ఆయన మాట్లాడిన మాటలు సాక్షాత్తు దేవునివే. ఆయన చేసిన పనులన్నీ దేవుని కార్యాలే. యేసు భూమి మీద అనేక అద్భుతాలు చేశాడు. ఆయన రోగులను, శ్రమలో ఉన్నవారిని బాగు చేశాడు. ఆయన గుడ్డివారు కన్నులు తెరిచాడు, చెవిటివారికి వినికిడినిచ్చాడు, కుంటివారిని నడిపించాడు, ప్రతి విధమైన వ్యాధిని, రోగాన్ని స్వస్థపరిచాడు. కొద్ది రొట్టెలను అత్యధికంగా చేసి ఆకలితో ఉన్నవారిని అద్భుతంగా పోషించాడు. తుఫానులను అణిచివేశాడు. ఇంకా అనేక అద్భుత కార్యాలు చేశాడు.
ఈ కార్యాలన్నీ
దేవుడు మంచి దేవుడని, ప్రజలు బాగుండాలని, సంపూర్ణంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకునేవాడని బయలుపరుస్తున్నాయి. దేవుడు ప్రజల అవసరాలు తీర్చాలని కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు మానవునిగా మారి మన లోకంలోకి రావాలని ఎందుకు నిర్ణయించుకుంటాడు? యేసు ఎందుకు వచ్చాడు? మనమందరం పాపం చేసి మనల్ని సృజించిన దేవుని ఎదుట అంగీకృతం కాని పనులు చేశాము. పాపానికి పర్యవసానాలుంటాయి. పాపం దేవునికి మనకు మధ్య దాటలేని గొప్ప గోడలాగా ఉంది. పాపం దేవుని నుండి మనల్ని వేరు చేస్తుంది. మనల్ని సృజించిన వానిని ఎరగకుండా, ఆయనతో అర్థవంతమైన అనుబంధంలో ఉండకుండా అడ్డుకుంటుంది పాపం. కాబట్టి మనలో అనేకులు ఈ ఖాళీని అనేకమైన వాటితో నింపుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. మన పాపానికి మరొక ఫలితం దేవుని నుండి శాశ్వతంగా వేరు కావటం. దేవుని న్యాయస్థానంలో పాపానికి శిక్ష మరణం. మరణం అంటే దేవునితో నిత్యము వేరై నరకానికి వెళ్ళటం. కానీ శుభవార్త ఏమిటంటే మనం పాపము నుండి విడిపించబడి దేవునికి దగ్గరగా వెళ్ళగలము. పాపము వలన వచ్చు జీతము మరణము. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్యజీవము అని బైబిల్ చెబుతోంది. రోమాపత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. తాను శిలువ మీద మరణించినప్పుడు సర్వలోక పాపముల కోసం యేసు వెల చెల్లించాడు. మూడు రోజుల తర్వాత ఆయన తిరిగి లేచినప్పుడు తనను తాను సజీవునిగా అనేకులకు కనిపించుకొని తిరిగి పరలోకానికి వెళ్ళాడు. దేవుడు ప్రేమ దయగల దేవుడు. ఏ ఒక్కరూ నరకంలో నశించిపోవటానికి ఆయన ఇష్టపడడు. అందుకే ఆయన వచ్చాడు. మానవ జాతికి అంతటికీ పాపము నుండి, దాని నిత్య శిక్ష నుండి విడుదల కోసం మార్గాన్ని ఏర్పరచడానికి ఆయన పాపులను రక్షించటానికి వచ్చాడు. నీ వంటి నా వంటి వారిని పాపము నుండి, నిత్య మరణం నుండి విడిపించడానికి వచ్చాడు. ఈ ఉచితమైన పాప క్షమాపణ పొందటానికి మనం ఒక్క పని చేస్తే చాలని బైబిల్ చెబుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువపై చేసిన కార్యాన్ని స్వీకరించి పూర్ణ హృదయంతో ఆయన యందు విశ్వాసం ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామం మూలముగా పాప క్షమాపణ ఏర్పరచడానికి, ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు. నీ వంటి నా వంటి వారిని పాపము నుండి, నిత్య మరణం నుండి విడిపించటానికి వచ్చాడు. ఈ ఉచితమైన పాప క్షమాపణ పొందటానికి మనం ఒక్క పని చేస్తే చాలని బైబిల్ చెబుతుంది.
ప్రభువైన యేసుక్రీస్తు
యేసుక్రీస్తు శిలువపై చేసిన కార్యాన్ని స్వీకరించి పూర్ణ హృదయంతో ఆయన యందు విశ్వాసముంచటం. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందును. అపోస్తల కార్యములు పదవ అధ్యాయము నాలుగవ వచనము. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడుదువు. రోమపత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నీవు కూడా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచితే నీ పాపములకు క్షమాపణ, శుద్ధి పొందవచ్చు. ప్రభువైన యేసుక్రీస్తులో ఆయన నీ కోసం శిలువపై చేసిన కార్యంలో విశ్వాసముంచటానికి నిర్ణయం తీసుకోవటానికి సహాయపడే చిన్న ప్రార్థన క్రింద ఉంది. యేసు నీ కోసం చేసిన దాన్ని నీవు స్వీకరించినట్లు ఒప్పుకోవటానికి, నీ పాప క్షమాపణ, పాప శుద్ధి పొందటానికి ఈ ప్రార్థన సహాయపడుతుంది. ఈ ప్రార్థన కేవలం సూచనాత్మకం మాత్రమే. నీ సొంత మాటలతో కూడా నీవు ప్రార్థించుకోవచ్చు. ప్రియమైన యేసు ప్రభువా, నీవు శిలువపై నా కోసం చేసిన కార్యాన్ని ఈరోజు నేను అర్థం చేసుకున్నాను. నీవు నా కోసం మరణించావు. నీ ప్రశస్తమైన రక్తాన్ని నా కోసం చిందించావు. నేను క్షమాపణ పొందేలా నా పాపాలకు పరిహారం చెల్లించావు. నీలో విశ్వాసముంచేవారు వారి పాపాలకు క్షమాపణ పొందుతారని బైబిల్ చెబుతుంది. నేడు నీలో విశ్వాసముంచటానికి నీవు శిలువపై నా పాపాల కోసం మరణించి తిరిగి లేచావని నమ్మి నిన్ను స్వీకరించడానికి నేను నిర్ణయించుకుంటున్నాను.
నా స్వక్రియల వల్ల నన్ను నేను రక్షించుకోలేను. మరొక మానవుడెవ్వడూ నన్ను రక్షించలేడని నేను ఎరుగుదును. నా పాపాలకు క్షమాపణ నాకై నేను సంపాదించుకోలేను.
ఈరోజు.
నీవు నా కోసం మరణించావని, నా పాపాలకు పరిహారం చెల్లించావని, మరణం గెలిచి తిరిగి లేచావని నా హృదయంలో నమ్మి నా నోటితో ఒప్పుకుంటున్నాను. నీపై విశ్వాసంతో నా పాపాలకు క్షమాపణను, పాపశుద్ధిని స్వీకరిస్తున్నాను. యేసు, నీకు స్తోత్రాలు. నిన్ను ప్రేమించటానికి, నిన్ను మరింతగా ఎరగటానికి, నీకు నమ్మకస్తునిగా జీవించటానికి నాకు సహాయం చేయి. ఆమెన్.